హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూర ఫ్రై నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను, అలానే కాకరకాయ వెల్లుల్లి కారం ఏ విధంగా ప్రిపేర్ చేస్తాను ఈ వీడియోలో చూపిస్తానండి. వెల్లుల్లి కాకరకాయ కారం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క కాకరకాయతో అన్నం మొత్తం తినేయొచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
ఈరోజు మీకు చూపిస్తున్న వంట వెల్లుల్లి కారంతో కాకరకాయ అండి. కాకరకాయని అందరూ ఇష్టపడరు కదా, ఈ రకంగా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఒక్క కాయతో మొత్తం అన్నం అంతా తినేయచ్చండి ఈ విధంగా. ముందుగా కావాల్సినవి కాకరకాయలను తీసుకొని కడిగి ఈ విధంగా ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఒక సైడు చాక్తో ఘాటు పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొద్దిగా హీటెక్కిన తర్వాత ఈ కాకరకాయలను మొత్తం వేయాలండి. ఎన్ని సరిపోతే అన్ని కాకరకాయలను వేసి ఒకసారి ఇలా తిప్పాలండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేసుకోవాలండి. హైలో పెడితే కాకరకాయలు మాడిపోయి బొగ్గులాగా వస్తాయండి. అలా కాకుండా సిమ్లో పెట్టుకుంటే మెత్తగా ఎర్రగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా తిప్పి ఒకసారి మూత పెట్టి సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా ఒక పది నిమిషాలు పది నిమిషాలకి ఇలా చెక్ చేస్తూ ఉండాలండి, లేకపోతే మాడిపోతూ ఉంటాయి. చూసారా, ఈ విధంగా సిమ్లోనే ఉంచాలి కాకరకాయల్ని. కాకరకాయలు అందరూ ఇష్టపడరు కదా, ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా వేగిపోయాయండి. ఇలా ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెట్టుకొని సిమ్లోనే ఉంచుకోవాలండి. ఇంకొక పది నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా వేగిపోయాయండి. ఇలా ఒక పది నిమిషాలు పది నిమిషాలకి చెక్ చేస్తూ ఉండాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చూసారా ఎంత బాగా వేగిపోతున్నాయో. ఇంకా వేగాలండి, కొద్దిగా పచ్చిగానే ఉంది. లోపలికంతా ఆయిల్ మొత్తం వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎంత బాగా వేగిపోయాయో. ఇలా కనిపిస్తే వేగినట్టండి, మంచిగా ఎర్రగా. ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లోకి వెల్లుల్లి కారాన్ని స్టఫింగ్ పెట్టాలండి. అందుకోసం ముందుగా ఒక రెండు వెల్లుల్లిపాయలను తీసుకున్నాను, మిక్సీ జార్లో వేసుకున్నానండి. తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చండి. పల్లీల్ని కొద్దిగా వేయించి వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు పుట్నాల పప్పు వేసాను. పుట్నాల పప్పు కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా వేసుకొని పుట్నాల పప్పు మిక్సీ పట్టుకోవాలండి. చూసారా కాకరకాయలు ఈ విధంగా వేగిపోయాయి. మిక్సీ పట్టిన తర్వాత ఈ పౌడర్ ఇలా రెడీ అయిపోయింది. ఇందాక మిగిలిపోయిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకొని కొద్దిగా వేగనివ్వాలండి. ఏమన్నా పచ్చి స్మెల్ ఉంటే పోతుందండి. కారం కారంలో కొద్దిగా పచ్చి స్మెల్ ఉంటుంది కదా, ఒక రెండు నిమిషాలు వేగనిస్తే మొత్తం పచ్చి స్మెల్ అంతా పోయి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేసుకోవాలండి. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనివ్వండి. కలర్ చేంజ్ అయింది చూసారా. ఈ తర్వాత గ్యాస్ కట్టేసి ఈ ఈ పేస్ట్ని మంచిగా చల్లారనివ్వాలండి. తర్వాత కాకరకాయలు ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలండి. ఒక్కొక్క కాకరకాయలో ఒక్కొక్క స్పూన్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఆ కారం చాలా టేస్టీగా ఉంటుందండి, వెల్లుల్లి కారం. ఆ ఒక్క కాయతోనే అన్నం మొత్తం తినేయొచ్చండి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఈ విధంగా చేసి పెడితే ఆహా అంటారండి. కాకరకాయ చేదుగా ఉంటుందని అందరూ ఇష్టపడరు కదండి. ఈ విధంగా చేస్తే ఎవరైనా ఇష్టపడకుండా ఉండరండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. వెల్లుల్లి పేస్ట్ ఇంకేమన్నా మిగిలితే పై పక్కన ఉంచేసుకోవచ్చండి. అన్నంలో వేసుకునేటప్పుడు అది కూడా కలుపుకోవచ్చండి.
మెంతికూర ఆరోగ్యానికి చాలా మంచిది. మెంతికూర తినటం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మెంతికూర ఫ్రై నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానంటే,
ముందుగా మెంతి ఆకుకూరను కట్ చేసుకొని శుభ్రంగా కడగాలండి. మెంతి ఆకుకూరలో పురుగులు కానీ రాళ్ళు కానీ ఉంటాయి కదా, అందుకని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి కట్టలు కట్టి ఉంటాయి కదా, రబ్బర్లు కూడా ఉంటాయండి. ఆ రబ్బర్ కూడా చూసుకొని నిదానంగా తీసుకోవాలి. మెంతికూర ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. సేమ్ తోటకూర ఫ్రై లాగే ఉంటుంది ప్రాసెస్. మెంతికూర ఫ్రైలో కొద్దిగా కారం ఎక్కువగా వేసుకోవాలి, సాల్ట్ తక్కువగా వేసుకోవాలండి. సాల్ట్ లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలో సాల్ట్ ఉంటుంది కాబట్టి. మెంతికూర ఫ్రై కోసం ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు ఎండుమిరపకాయలు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె కానీ ఒక ప్యాన్ కానీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ తక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ తర్వాత ఎండుమిరపకాయలను వేయాలి. ఎండుమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనివ్వాలి. ఉల్లిపాయ ముక్కల్లో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే చాలు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మెంతి ఆకుకూరను వేయాలి. మెంతి ఆకుకూరలో నీరు ఎక్కువగా ఉంటుందండి. ఆ నీరంతా ఇనికిపోయేంత వరకు ఫ్రై అవనివ్వాలి. మెంతి ఆకుకూర ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరంలోని వ్యాధుల్ని దూరం చేయడంలో ఇది ప్రముఖ పాత్ర వహిస్తుందనే చెప్పొచ్చండి. మనం మెంతికూరతో చాలా రకాల వంటకాలు చేసుకోవచ్చు. మెంతులు ఆరోగ్యానికి చాలా రకాలుగా మేలు చేస్తాయి. మెంతికూరను తినడం వల్ల కొన్ని రకాల వ్యాధుల నుండి మనం ఉపశమనం పొందవచ్చు. మెంతికూరలో విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. మెంతికూరలో protein, iron, calcium, fibre, potassium, manganese, vitamin C, zinc వంటి పోషకాలు ఉన్నాయి. వీటి వలన మెంతులు, మెంతికూర మన ఆరోగ్యానికి చాలా రకాలుగా మేలు చేస్తాయి. ఇక్కడ చూసారా, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మెంతికూరను వేసి ఒకసారి ఈ విధంగా తిప్పితే చాలండి. ఆ మెంతికూరలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇనిగిపోయేంత వరకు ఆ విధంగా ఆవిరికి ఉడకనివ్వాలండి. తర్వాత మెంతికూర మంచిగా ఫ్రై అవుతుంది.
చాలామంది శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది. దాని కారణంగా గుండె సంబంధిత సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంటుంది. అందువల్ల మెంతికూరను తినడం వలన గుండె సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. మెంతికూర చెడు కొలెస్ట్రాల్ సమస్యను తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ను పెంచుతుంది. మెంతికూర వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు మెంతికూరను ఆహారంలో భాగంగా చేసుకోవడం వలన బరువు తగ్గుతారు. మెంతికూరను ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉంటుంది, మలబద్ధక సమస్య తగ్గుతుంది, జీర్ణ వ్యవస్థ కూడా మంచిగా ఉంటుంది. మెంతికూర జుట్టుకు కూడా చాలా మంచిది, జుట్టు కూడా రాలకుండా ఉంటుంది. చూసారా, ఒక పది నిమిషాలు అయిన తర్వాత చూస్తే మెంతికూర మొత్తం మంచిగా ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ మాత్రం చాలా తక్కువగా వేసుకోవాలండి, కారం ఎక్కువగా వేసుకోవాలి. అంతే అండి, మెంతికూర రెడీ అయినట్టేనండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రెగ్నెన్సీతో ఉన్నవాళ్ళు మెంతికూరను తినకపోవడమే మంచిదండి. ఎందుకంటే మెంతికూర అతిగా తినడం వలన వేడి చేసే ప్రమాదం ఉంది. కొంతమందికి యూరిన్ ప్రాబ్లం కూడా వస్తుంది. కాబట్టి మెంతికూరను వారానికి ఒకసారి తింటే చాలా మంచిది, మరీ ఎక్కువగా తినకూడదండి. మనం మెంతికూరను అప్పుడప్పుడు ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.